దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా సరిపోవట్లేదు, ఇంకా బిగ్గరగా హల్లెలూయా. మీరు అనుకోండి, మీ భార్య ఎక్కువ చెప్తుందా, మీరు ఎక్కువ చెప్తున్నారా? దేవుని స్తుతించే విషయంలో ఎవరు బిగ్గరగా చెప్తున్నారు? ఒకసారి స్త్రీలందరూ చెప్పండి, బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఇప్పుడు పురుషులు చెప్పండి. చాలా సంతోషం. ఈ భార్యాభర్తల సదస్సుకు ప్రేమతో మమ్మల్ని ఆహ్వానించిన ప్రియ దైవ సేవకులు పెద్దలు నాన్నగారు ఎలీషా గారికి నిండైన వందనాలు. అదే రీతిగా ప్రియ దైవజనులు అభిషేక్తులు రెవరెండ్ శామయ్య గారికి నిండైన వందనాలు. ఈనాటి ముఖ్య ప్రసంగికులు ప్రియ దైవ సేవకులు మరి జోసెఫ్ పార్థసారథి అయ్య గారు జమ్మూ కాశ్మీర్ నుంచి మన మధ్యలోకి వచ్చి అద్భుతమైన సందేశం అందించారు. వారికి నిండైన వందనాలు తెలియచేస్తున్నాను. ఆరాధన నడిపించిన ప్రియ తమ్ముడు స్టీఫెన్ పాల్కు కూడా నిండైన వందనాలు. క్రీస్తునందు ప్రియులారా, కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ భార్యాభర్తల సదస్సులో దేవుని వాక్యంలో ఒక మాట ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 22వ వచనంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు స్త్రీలతో. ఏం మాట్లాడుతున్నారంటే, స్త్రీలరా ప్రభునకు వలె మీ సొంత పురుషునకు లోబడి ఉండండి అని చెప్పారు. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 25వ వచనంలో కూడా ఒక మాట రాశారు పురుషుల కోసం. ఏం రాశారంటే, మీ భార్యలను, పురుషులారా మీ భార్యలను ప్రేమించాలి.
ఇప్పుడు స్త్రీ
భార్యాభర్తలు కుటుంబం, ఒక కుటుంబ వ్యవస్థను దేవుడే ప్రారంభించారు. ఈ కుటుంబ వ్యవస్థను దేవుడు ఎలా ప్రారంభించారు అంటే, ఆదికాండ గ్రంథంలో మీరు చూస్తే దేవాది దేవుడు కుటుంబ వ్యవస్థను ప్రారంభించారు అవ్వ ఆదాములు గారి ద్వారా. చక్కటి కుటుంబ వ్యవస్థను మీరు ఫలించండి అని దేవుడు వారిని గొప్ప పాత్రలుగా చేశారు.
చక్కటి నుంచి
అలాగే రెండవదిగా కుమారుడైన యేసుక్రీస్తు వారు కనాను అనే విందుకు వెళ్ళి వివాహంలో ముఖ్య అతిథులుగా ఆయన వెళ్ళి ఆ యొక్క వివాహాన్ని దీవించి వివాహ వ్యవస్థను దేవుడు ఆశీర్వదించారు.
అని వెళ్ళి
పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లేఖనాలలో పరిశుద్ధాత్మ దేవుడు భార్యాభర్తల గురించి రాయించడాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు వివాహ వ్యవస్థను హెచ్చించాడు. చూడండి, కుటుంబంగా భార్యాభర్తలు ఇక్కడ కూర్చున్నారు కదా, మీరు ఒకరినొకరు ప్రేమించుకొని, ఒకరినొకరు అభిమానించుకొని, ఒకరినొకరు ప్రోత్సహించుకుని ఉంటే అది చాలా సంతోషం. ఈ రోజున భార్యాభర్తలు ఏం ఆలోచిస్తున్నారంటే, భార్యాభర్తలు ఇద్దరు కూడా రెండు చేతులతో సంపాదిద్దాం అనుకుంటారు తప్ప, భర్త అనుకుంటాడు నేను రెండు చేతులతో సంపాదిస్తాను, భార్య రెండు చేతులతో సంపాదిస్తారు, ఇద్దరు కలిపి నాలుగు చేతులతో సంపాదించాలనుకుంటారు తప్ప దేవుని సంపాదిద్దామన్న ఆలోచన ఎవరి మధ్యలో కూడా ఉండట్లా.
సంపాదించ
పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాట జ్ఞాపకం చేస్తాను. కుటుంబ వ్యవస్థ మొదటిగా నమ్మకం మీద కట్టబడాలి. ఎలా కట్టబడాలి చెప్పండి? నమ్మకం మీద కట్టబడాలి. నమ్మకాన్ని గురించి చెప్పాలంటే అబ్రహాము శారా గారు చక్కటి నమ్మకమైన దంపతులు. వారు దాంపత్యాన్ని గురించి ఆలోచన చేయండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఆదికాండంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. వారు ఒకరిని ఒకరు ఎడబాటు లేకుండా, చక్కగా తారతమ్యం లేకుండా, వ్యత్యాసాలు లేకుండా, హెచ్చుతగ్గులు లేకుండా వారు ఒకరినొకరు అభిమానించుకొని ప్రేమించటాన్ని బట్టి చక్కటి దంపతులుగా, ఆదర్శప్రాయులుగా వారు నిలబడ్డారు. మీ కుటుంబం నమ్మకంగా నిలబడాలంటే అబ్రహాము గారు శారా వలె మీ కుటుంబంలో మీరు నిలబడి ఉండాలి.
తల్లిదండ్రులు
స్తోత్రం కలుగును గాక.
కనుక కుటుంబ వ్యవస్థ. రెండవదిగా ప్రేమ కలిగి ఉండాలి. మీ భార్య గారికి పక్కనున్న వాళ్ళు మీరు చెప్పండి, భర్తలందరూ చెప్పండి, ప్రేమ కలిగి ఉండాలి మనం అని చెప్పండి. చెప్పండి, నవ్వుతూ చెప్పండి, ప్రేమ కలిగి కదా. ఎందుకంటే మ్యారేజ్ వ్యవస్థను దేవుడు మీ మధ్యలో ఉంచాడు. మ్యారేజ్ అనే వ్యవస్థను దేవుడు ప్రారంభించాడు. మ్యారేజ్ అంటే ఏంటి? బ్యారేజ్, ఒక వంతెన లాంటిది. ఇటువైపు కుటుంబాలను అటువైపు కలుపుతుంది, అటువైపు కుటుంబాలను ఇటువైపు కలుపుతుంది. కనుక ఒక వారధ లాంటిది వివాహ వ్యవస్థ అంటే. కనుక చూడండి, చాలామంది స్త్రీలు ఉంటారు. చాలామంది స్త్రీలు కన్నవారిని ఒకలాగా, పుట్టింటి వారిని ఒకలాగా అని నేను చెప్తున్నాను చూడండి. అత్తవారింటిని ఒకలా చూస్తారు, చూస్తారా లేదా? ఆ మగవాళ్ళందరూ తల ఊపుతున్నారంటే అలాంటి వాళ్ళు ఉన్నారని అర్థం కదండి. వాళ్ళని ఒకలాగా వీళ్ళని ఒకలా చూడటం కాదు. కుటుంబ వ్యవస్థ, మ్యారేజ్ అంటే బ్యారేజ్. ఒక ఇటువారిని అటువైపు చేర్చేదిగా ఉండాలి, అటువారిని ఇటువైపు చేర్చేవారిగా కుటుంబంలో భార్య భర్తలు అంటే తారతమ్యం లేకుండా అందరినీ కలుపుకుంటూ, అందరినీ ప్రేమిస్తూ, అందరు మనల్ని పొందుకుంటూ ఉండాలి. అందుకని నేను ఈ మాట చెప్పాను, ప్రేమ. ప్రేమ అంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇస్సాకు రిబ్కా గారు చక్కటి దంపతులు కదండి, అంతేనా? ఇస్సాకు గారు పెళ్లికి ముందు ప్రేమించారా, పెళ్లి తర్వాత ప్రేమించారా? ఇస్సాక్ గారి తండ్రి గారు అబ్రహాం గారు ఎలియాజర్ని పిలిచి చెప్పారు, నా కుమారుడుకు చక్కటి భార్యను తీసుకురమ్మంటే ఆయన వెళ్ళి చక్కగా ఎక్కడ సాటి అయిన సహకారి దొరుకుతుందో చూచి అప్పుడు రిబ్కాని సెలెక్ట్ చేశారు. రిబ్కా చాలా చురుకైనది, ఏమంటే పని చేయటంలో కానీ దేవుని విషయంలో కానీ అన్ని విషయంలో చాలా యథార్థత కలిగిన మంచి క్యారెక్టర్ కలిగిన స్త్రీ కనుక ఆమెను సెలెక్ట్ చేశారు. చూడండి, ఇప్పుడు మీరు ఇస్సాక్ గారు పెళ్లి తర్వాత ప్రేమించాడా, పెళ్లికి ముందు ప్రేమించాడా? కొంతమంది గుర్తు చేసుకుంటున్నారు, మా ఆయన నన్ను పెళ్లికి ముందు ప్రేమించారండి అని కొంతమంది అంటారు. కొంతమంది బాబు pastor గారండి, అయ్యగారండి, మేము పెళ్లి తర్వాతే ప్రేమించుకున్నామండి అంటారు. నేను ఒక మాట చెప్తున్నాను, పెద్దలు కుదిర్చిన సంబంధాలు కాస్త పక్కన పెడితే ఈ లవ్ మ్యారేజ్లు ఉంటాయి చూసారా, లవ్ మ్యారేజ్లు ఉంటాయి కదా. ఈ లవ్ మ్యారేజ్ల గురించి చెప్పాలంటే అంతే కదా, యాకోబు గారి గురించి చెప్పాలి. యాకోబు గారు లవ్ చేయటాన్ని బట్టి నానా కష్టాలు పడ్డాడు ఆయన. ఎన్ని కష్టాలు? యోబు గారి కన్నా ఎక్కువ కష్టాలు పడ్డాడు ఆయన. యోబు గారికి వచ్చిన కష్టాలు వచ్చినాయి. ఎందుకు? పెళ్లికి ముందు ప్రేమించాడు గనక. ఇప్పుడు పెళ్లి తర్వాత ప్రేమించుకుంటే అంతే కదా, పెళ్లికి ముందే ప్రేమించుకుంటే పెళ్ళి అయ్యాక ఏం చేస్తారండి మీరు, అంతే కదా. కనుక పెళ్లి తర్వాత వారి సంబంధం చాలా చక్కగా, అందుకనే వారి బంధం వారికి బలంగా మార్చబడింది, వాళ్ళ దీవెన వాళ్ళకు స్థిరంగా ఎంచబడింది. కనుక మీరు ప్రేమ కలిగి ఉండాలి. మీ కుటుంబంలో ఎలా ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. ఒకరినొకరు ప్రేమించుకునే విషయంలో ఏమాత్రం హెచ్చుతగ్గులు తారతమ్యం లేకుండా ఉండాలి. మూడవదిగా ఐక్యత కలిగి ఉండాలి. చెప్పండి, ఇలా చూపించండి చెయ్యి. భర్త భార్యకు చూపించాలి, భార్య భర్తకు చూపించాలి. ఇలా చూపించి చెయ్యి చూపించి. ఐక్యత కలిగి ఉండాలి, అంతేనా? ఐక్యత గురించి చెప్పాలంటే అకుల ప్రిస్కిల్లా గారు సేవకుల్ని వెంబడించే విషయంలో, ఆతిథ్యం ఇచ్చే విషయంలో, హాస్పిటాలిటీ ఇచ్చే విషయంలో, ప్రేమించే విషయంలో చక్కటి దంపతులు ఎవరు? అకుల ప్రిస్కిల్లా గారు. ఐక్యత, ఐక్యత ఉంటే ఏ మాట ఎటువైపు నుంచి వచ్చినా సరే మనం ఇలా తీసేస్తాం, అంతేనండి. ఈ మధ్య ఐక్యత తక్కువ అవుతుంది కుటుంబాల్లో. ఎందుకంటే భర్తకు చెప్పేవారు భర్తకు చెప్తున్నారు, భార్యకి చెప్పేవారు భార్యకి చెప్తున్నారు. వీళ్ళిద్దరూ అది కరెక్టా కాదా, అది నిజమా కాదా అని తెలుసుకోకుండా వీళ్ళిద్దరు వాదనలు ప్రతివాదనలు, అంతే కదండి. వీళ్ళ వాదనలు పెరిగిపోతూ ఉంటాయి, అవి చినిగి చినిగి చాటైపోతూ ఉంటాయి. ఈ మాటలు కాస్త గోడలు దాటి వీధులు దాటి టెంపల్లల్లా తెలుస్తుంది, అంతే కదా. కనుక ఇప్పుడు ఈ ఐక్యత మిస్ అవ్వకూడదు. భార్యాభర్తలు ఇద్దరు సంపాదిస్తే కనుకండి, కొన్ని కుటుంబాల్లో నేను గొప్ప అంటే చెప్పండి, నేను గొప్ప అంటే ఒక ఆయన కళ్ళు మూసేస్తున్నాడు భర్త గారు. ఏమండి, ఇంటికి వెళ్ళాక మొట్టికాయలు పడతాయో మొత్తానికి. నేను గొప్ప అంటే అనేవాళ్ళు ఉన్నారు లేదా? నేనే గొప్ప, నాదే గొప్ప అంటారు కొంతమంది. కనుక నేను గొప్ప అంటే నేను గొప్ప కాదు, మీరు దేవుడు మిమ్మల్ని జోడెద్దుల బండిలా పెట్టాడు. ఏమండి చూడండి, ఎడ్ల బండికి చక్కగా రెండు జతలు ఉంటే సమాంతరంగా బండి వెళ్ళినట్లుగా కుటుంబ వ్యవస్థలో భార్యాభర్తలు చక్కగా అలా ఉంటే బ్యాలెన్స్డ్గా మీ కుటుంబం ముందుకెళ్ళిపోద్ది. స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మీరు అకుల ప్రిస్కిల్ల ఎంత ఆదర్శ దంపతులో, ఎంత వారు ఐక్యత కలిగి ఉన్నారు. కొంతమంది అంటారు ఐక్యత అంటే అయ్యగారు అననీయ సఫైరాలు కూడా ఐక్యతగా ఉన్నారు కదండి అంటారు. వాళ్ళు ఎలా ఉన్నారు? అననీయ సఫైరాలు కూడా ఐక్యతగా ఉన్నారు. ఆ మాటకు వస్తే చావనైనా చచ్చారు కానీ మాట తప్పారండి. కొంతమంది భార్యాభర్తల వ్యవస్థ గురించి చెప్తాను నేనండి. ఈ మధ్య కాలంలో భార్యాభర్తల సదస్సులో భర్తకు మంచి మాటలు చెప్పి భార్యకు మంచి మాటలు చెప్పి కుటుంబాన్ని pastor గారు సేవకులు ఏం చేస్తారు, కలుపుతున్నారు కదండి. అలా జరుగుతూ ఉంది. ఈరోజు నేను ఇంకో విషయం చెప్తున్నాను. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కలిసే ఉండి కలిసే తప్పు చేస్తున్నారు, అననీయ సఫైరాలు తప్పు చేసినట్లుగా. ఎందుకంటే చీట్లు తీసుకునేటప్పుడు, అప్పు తీసుకునేటప్పుడు sir sir Spandana sir, sir Asmita sir అంటారు. ఎప్పుడు చీట్లకి తీసుకున్నప్పుడు, డబ్బులు వడ్డీకి తీసుకున్నప్పుడు, ఈ వడ్డీకి తీసుకొని డబ్బులన్నీ అవజేసి ఎప్పుడు రిటర్న్ కట్టాలి కదా మనం, రిటర్న్ కట్టాల్సినప్పుడు ఎవడండి ఎవడండి మన ఇంటికి వచ్చి అడిగేది అని భార్య అంటది. అర్థమైందండి మీకు? వెంటనే ఎవరైనా వచ్చి అడిగితే చెప్పు నేనున్నా అంటాడు భర్త, అంతేగాని వడ్డీ కడతానండవు. అర్థమైందండి మీకు? గొడవకి వెళ్ళిపోవటానికి భార్య కూడా చూడండి, కొంతమంది కొన్ని కుటుంబాల్లో ఊర్లో ఉన్న తగువులన్నీ పోగేసుకొచ్చి పుస్తకం రాసి పెడద్దండి, చీటీ పుస్తకంలాగా. భర్త ఇంటికి రాగానే పలానోళ్ళు అలా చేశారండి, పలానోళ్ళు ఎలా చేశారండి అని భర్త చెవులో జోరేగలాగా గుయ్యి అనగానే భర్త పేటరేగిపోతూ ఉంటాడు రేగ్గంపలాగా. ఏయ్ ఎవరంది ఎవరంది అనేవాళ్ళు లేరండి. భార్య సమాధానపరిచే వ్యక్తిగా ఉండాలి. అర్థమైందా మీకు? ప్రతి చిన్న విషయాన్ని పుస్తకంలో రాసుకొని 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు అయినా సరే వాటిని గుర్తు చేస్తూ ఉంటారు. బండి మీద వెళ్తే తిన్నంగా ఉంటారు వెనకాల, ఏమండి, భార్యలు తిన్నంగా ఉంటారా? గోతుల్లో పడుతున్నారు, కింద పడుతున్నారంటే కారణం ఏంటి? డ్రైవింగ్ చేయనివ్వరు. ఏమండి పలానోళ్ళు అలా అన్నారండి, మిమ్మల్ని అన్నారండి, మిమ్మల్ని అన్నారండి, మిమ్మల్ని అన్నారండి అంటారు. అంటున్నారా లేదా? అది మనకి డ్రైవింగ్ బ్యాచ్ ఉంది కాబట్టి చెప్తున్నాను ఈ మాట. గబుక్కుని మీ భార్య వ్యవస్థను వెనక్కి ఎక్కించుకెళ్ళబాకండి. ఎక్కించుకెళ్ళినా జాగ్రత్తగా వాళ్ళ మాటలు మాట్లాడుతున్నా విన్నట్టుగా తోలుకుంటూ వెళ్ళిపోవాలి మనం. స్తోత్రం కలుగును గాక. లేకపోతే మన స్టీరింగ్ ఎటో వెళ్ళిపోద్ది. ఎందుకంటే ఎక్కడ లేని విషయాలన్నీ గుర్తు చేస్తూ ఉంటారు. భార్య భర్తలో గతించిపోయింది. అయ్యగారు చెప్పారు కదా, 2023లో జరిగిపోయిన విషయాలు మర్చిపోయి నూతన వ్యవస్థను, నూతన పరిస్థితులను 2024లో మనం ప్రారంభించే కుటుంబంగా మన కుటుంబం ఉన్నప్పుడు దేవుడు ప్రతి విషయాన్ని కూడా నూతన పరిచేవాడిగా ఉంటాడు. అంతేకాదు, ప్రతి చిన్నదానికి ప్రార్థన లేని వాళ్ళ ఉండకూడదు. ప్రార్థన లేని వాళ్ళు ఎలా ఉంటారు భార్య భర్తలు చెప్పండి? ఫుడ్ కాడ దెబ్బలాటే, భోజనం కాడ దెబ్బలాటే, అంతే కదండి. భోజనం కొంతమంది పాపం వంట రాక ఏం చేస్తారంటే అన్నం ఉప్మా చేసేస్తారు, కూర చారు చేసేస్తారు. అర్థమైందా? పెళ్ళై 10 సంవత్సరాలైనా అన్నం ఉప్మా అయిపోద్ది, కూర చారు అయిపోద్ది. భర్త వెంటనే ఏమంటాడు? వండవులే నీ మొహంలా ఉందంటాడు. అంతేనే కదా? మరి ఆ మొహాన్నే చేసుకున్నామంటది ఈవిడ. అంతేగాని పోనీలేండి అంద ఆవిడ, పోనీలేని ఈయన కూడా అండం, ఏదోలే ఉండవులే, మా అమ్మ కూడా ఇలా వండదు అనాలి. ఏమనాలండి పురుషులారా? మీ అమ్మగారు అన్నం ఉప్మా చేయదు కాబట్టి మా అమ్మగారు కూడా అలా వండరమ్మా, నువ్వు బాగా వండావంటే ఆవిడ తిన్నప్పుడు తెలుస్తుంది అన్నం ఉప్మా అయిందని. అప్పుడు రెండోసారి తేడా లేకుండా వండుద్ది. అర్థమైందండి మీకు? ఈ లాజిక్ని మర్చిపోబాకండి ఇంటికి వెళ్ళాక. అంతేగాని మీరు మీ వాళ్ళని తీసుకెళ్లరు చీరలు కొంటాక, ఎందుకంటే వాళ్ళు వస్తే ఎక్కువ రేట్లు పెట్టేయాలని. నేను షాపింగ్కి వెళ్ళి నేనే తెచ్చేస్తానని కొంతమంది చీరలు విజయవాడ వెళ్ళి కొనుక్కొచ్చేస్తారు. అర్థమైందండి మీకు? చీరలు కొనుక్కొచ్చేసాక వీళ్ళకి నచ్చవు. ఎవరికి? మొన్న నేను చీరలు కొంటాకి వెళ్ళాను CMRలో. ఆ షాప్ ఓనర్ గారు చెప్పారు, అయ్యగారు ఈ చీరలన్నీ కొనుక్కెళ్ళి ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ఇచ్చేయండి, అంతేగాని ఇది నీకు నచ్చుద్ది, ఇది నీకు నచ్చిందా, ఇది నువ్వు తీసుకో అని దయచేసి అడగొద్దు. ఎందుకంటే బంగారాన్ని కరగేసి అంచేసి కుట్టినా వీళ్ళకి నచ్చదండి. కనుక ఇది దేవుడిచ్చాడు, ఈ సంవత్సరానికి తీసుకోండి అని ఇచ్చేయండి చీరలు అన్నారు. అర్థమైందా మీకు? కోపాలు వస్తాయి మరి ఉన్నమాట అంటే. ఏమంటే చీర నచ్చలేదు ఏమంటారు భర్తతో? అంటే ప్రేమ కలిగి ఉండాలని చెప్తున్నాను. చీర నచ్చలేదు ఏమంటారు? ఏముందండి చీర, అసలు మీకు టేస్ట్ లేదండి, ఎలాంటి చీర తెచ్చారంటే అంటారా లేదా? టేస్ట్ లేదండి అని భర్తను అన్నాం అనుకోండి, ఏమంటాడు? భర్త కూడా అంటాడు, నిజమే నాకు టేస్ట్ లేదంటాడు. నాకు టేస్ట్ లేదు నిన్ను చేసుకోవటానికి అంటారు. ఈ గొడవ చినిగి చినిగి ఏమైపోద్ది? ఇప్పుడు చర్చి మీద 2 గొట్టాలు ఉన్నాయా మీ చర్చి మీద? భర్త గొడవ ఎలాగుంటుంది, భార్య గొడవ ఎలా ఉంటుంది? ఒక గొట్టంలోంచి భర్త గొడవ, ఒక గొట్టంలోంచి భార్య గొడవ. ఈ 2 గొట్టాలు సౌండ్ చుట్టుపక్కల వెళ్ళాక ఏమండి మన గురించే చెప్పుకుంటారు. అప్పుడు దేవుని సేవకుడికి ఒక మాట చెప్తున్నాను, మన గురించి అందరూ ఎలా సాక్ష్యం చెప్పుకోవాలంటే, మన గురించి అబ్రహాము శారా గారి కుటుంబంలాగా, ఇస్సాకు రిబ్కా గారి కుటుంబంలా, అకుల ప్రిస్కిలా గారి కుటుంబంలా సాక్ష్యం చెప్పాలి. అంతే కదండి? అంతే కదా. మొహం మీద ఇట్ట మొక్కజొన్న పొత్తులు ఇసిరితే పేలాలు అయిపోవాలా? అలా దెబ్బలాడతారు కొంతమంది. ఆ దెబ్బలాటలు మన ఇంట్లోంచి వినబడకూడదు. ఏదైనా నచ్చలేదంటే గిన్నెల సౌండ్లు, డబరాల సౌండ్లు, ఏమండి అయ్యి పీకేయటాలు లాగేయటాలు చేయబాకండి. సమాధానంగా మీ కుటుంబాన్ని కొత్త సంవత్సరంలో కట్టుకోండి, మీ కుటుంబాన్ని మీరు నిలబెట్టుకోండి.
దీవిస్తాడు. స్తోత్రం కలుగును గాక.
భర్తలారా, మీకు ఒక మాట చెప్తున్నాను, మీరు ప్రతిసారి కూడా మీ భార్యను గౌరవించండి. రెస్పెక్ట్ ఇస్తున్నారా? ఇస్తున్నారా? గౌరవిస్తున్నారా? అయ్యగారు ఇందాక శ్యామయ్య గారు ఫస్ట్ అదే చెప్పారు కదా, గౌరవించమని చెప్పారు. గౌరవిస్తున్నారా లేదా? మీరు గౌరవించి అప్పుడప్పుడు రెస్పెక్ట్తో పాటు కాస్త బిస్కెట్ కూడా ఇవ్వండి. చక్కగా ఫ్యామిలీ అంతా కలిసిమెలిసి ప్రశాంతంగా ఉంటారు. కనుక దేవుని సేవకుడికి ఒక మాట చెప్తున్నాను, మీ కుటుంబం మొదటగా ప్రేమ కలిగి ఉండాలి, దేవుని సంపాదించుకోవాలి. మీ కుటుంబం కూడా మంచిగా ఉండాలి. అననీయ సఫేరాల కుటుంబాల్లాగా ఏమండి, ఇద్దరు కలిసి అబద్ధాలు ఆడేస్తున్నారట భార్య భర్తలు. ఈ మధ్య ఇదే గొడవ. ఏమండి pastor గారు మీ చర్చికి వస్తారు కదా పలానా భార్య భర్తలు ఇద్దరు, వాళ్ళిద్దరూ ఒకరిని మించిన ఒకరు తోడు దొంగలేండి అంటున్నారు ఈ మధ్య. అర్థమైందా? ప్రతిసారి కూడా భర్త గురించో భార్య గురించో చెప్తున్నాం, కానీ ఈసారి ఒక మాట చెప్తున్నాను. ఎందుకంటే అప్పులో వచ్చినప్పుడు ఇద్దరు ఒకేసారి అబద్ధం ఆడేస్తున్నారంట. ఏమండి, భర్త లేడని భార్య చెప్పేస్తుంది, భార్య లేడని ఆయన మంచం కింద ఉంటాడు, లేడని చెప్పేస్తున్నారు. కనుక గొడవలు వచ్చినా తగువులు వచ్చినా ఇద్దరు కలిసిపోయి ఊరి మీద పడిపోయి రేగ్గంపలాగా అందరి మీద దెబ్బలాడుకొని, ఏమంటే ఇలాంటి పనులు భార్యాభర్తలు దయచేసి ఎవరు కూడా చేయొద్దు. చెడు విషయంలో ఐక్యత కలిగి ఎంత మాత్రం కూడా భార్యాభర్తలు ఉండొద్దు. మీ భర్త తప్పు చేస్తే భార్యగా మీరు సమర్థించొద్దు. మీ భర్తను ఏం చేయాలి? మందలించి ప్రేమగా చక్కగా ఆయన మార్చే ప్రయత్నం చేయాలి. భార్యను కూడా మీరేం చేయాలి? భర్తలు ఏం చేయాలి? ఏం దొరుకుద్దా చేతికి? ఏం దొరుకుద్ది? ఏమండి, చేతి వాటం చూపిద్దాం అనుకోవద్దు దయచేసి. ఏమండి, కనుక మీరేం చేయాలంటే చక్కగా మీ భార్యకు అర్థమయ్యే రీతిలో చెప్పండి, ఒకరినొకరు అర్థం చేసుకోండి. అప్పుడు మీ కుటుంబ వ్యవస్థ ఈ రోజు నుంచి చూడండి గొప్పగా దేవుడు దీవించునుగాక.